రాష్ట్రంలో మార్వాడి గో బ్యాక్ అనే ఒక నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఇదే హాట్ టాపిక్ గా మారిన పరిస్థితి. మొజంజాహి మార్కెట్ లో ఒక దళితుడి మీద దాడి జరిగిందో ఆ రోజు నుంచి అనుకోవచ్చు, ముందే ఉంది. కానీ మార్వాడి గో బ్యాక్ అనే అంశం మాత్రం తెలంగాణలో హాట్ టాపిక్ గా మారిన పరిస్థితి. దానిపైన రాజకీయ పార్టీలన్నీ ఈ మార్వాడీలకు మద్దతుగా వాళ్ళు ప్రకటనలు చూస్తూనే ఉన్నాము, రోజు వాళ్ళు మద్దతుగా నిలుస్తున్న పరిస్థితి. అయినా సరే ఇదే అంశానికి అసలు ఎక్కడ బీజం పడింది, ఎందుకు మార్వాడి గో బ్యాక్ అనే నినాదం తెలంగాణలో పురుడు పోసుకుంది, అసలు ఎక్కడికి వెళ్ళి వచ్చింది, ఎక్కడ బీజం పడ్డదనే విషయాల్ని Telangana Shyam మొదటి నుంచి ఈ మార్వాడి గో బ్యాక్ అనే నినాదంతో తను పోరును ఉధృతం చేసిన పరిస్థితి, ఎన్నో బెదిరింపులు ఎదుర్కొంటున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో Telangana శ్యామ్ని అసలు పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ ఆలోచన, దీనికి గల కారణాలు ఏంటి అనేది Telangana శ్యామ్ని ప్రస్తుతం ఫోన్ లైన్ లో అందుబాటులో ఉన్నాడు మన మెట్రో టీవీతో, తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్యామ్ నమస్తే అండి.
నమస్తే శేఖర్ అన్న, ఎలా ఉన్నావు? బాగున్నావునా?
బాగున్నా. చెప్పండి, తెలంగాణలో మార్వాడి గో బ్యాక్ అనే నినాదంతో హాట్ టాపిక్ గా మారిన పరిస్థితి, అసలు Telangana శ్యామ్కు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, ఎందుకు బీజం పడింది, అసలు ఎక్కడ పడ్డది, ఈ థాట్ ఎందుకు వచ్చింది, ఒక దళితుని మీద మొజంజాయి మార్కెట్ లో దాడి చేసినందుకే ఈ ఆలోచన వచ్చిందా, అసలు ఏంది, పూర్తి వివరాలు చెప్పగలరా?
అవునా, చెప్పండి. చెప్తానన్నా. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ కరెక్షన్ చేసుకోవాలి. ఇది Marwadi go back, Gujarati go back, లేకపోతే రాజస్థానీ గో బ్యాక్ అనేటువంటి నినాదం ఏదైతే ఉందో ఇది వ్యక్తుల్ని పొమ్మనే ఉద్యమం కాదన్న. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. మీలాంటి జర్నలిస్టులు కూడా దీన్ని కరెక్షన్ చేసుకోవాలి, ప్రజలకు చెప్పాలి. అంటే ఒక భావోద్వేగంలో నుంచి పుట్టుకొచ్చినటువంటి నినాదం ఇది. అంటే ప్రాంతేతరుడు వచ్చి ప్రాంతంలో ఉన్నటువంటి ఈ దేశ మూల నివాసిని, ఈ రాష్ట్ర మూల నివాసిని, ఈ రాష్ట్ర దళితుణ్ణి కొట్టి ఆపడానికి వచ్చినటువంటి ఒక ముదిరాజు బిడ్డని చెవు మీద కొట్టి రక్తం కళ్ళ చూసినప్పుడు, ఆపడానికి వచ్చిన ఇంకో యాదవ్ బిడ్డని పాలమ్ముకునేటువంటి వాడిని ఆరెకటికని కొట్టినప్పుడు పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్ర వాళ్ళే ఇటువంటి చెయ్యరు. అంటే I mean చేయరు మీన్స్ దాడులు చేస్తే మేము సహించలేదు, ఉద్యమాలు చేసినాం, మీరెవర్రా కులం పేరుతో బహిరంగ ప్రదేశంలో కొట్టడానికి, పక్క రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేసుకునే వాళ్ళు వ్యాపారాలు చేసుకోవాలి, మా బిడ్డల మీద చేయి చేసుకుంటారా అనేటువంటి భావోద్వేగంలో నుంచి లేపినటువంటిదే గో బ్యాక్ Marwadi అనేటువంటి బాగా మీ అందరికీ తెలిసినటువంటి విషయం. ఓకేనా? కానీ అంతకు ముందే kcr తెలంగాణ ఉద్యమం చేసేటప్పుడే స్వర్ణకారులు నాతో మాట్లాడాడు, కిషోర్ అన్న ఉంటాడు. ఆయన ఈ రాజస్థాన్ మార్వాడికి సంబంధించినటువంటి ఎవరైతే ఈ వ్యాపారస్తులు గోల్డ్ పనిచేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో, ఎవరి పెళ్ళిళ్ళైనా పేరంటాలైనా ఈ కుల వృత్తి మేమే చేసుకునే వాళ్ళం, స్వర్ణకారులం, బంగారు పని మేమే చేసుకునే వాళ్ళం, వాళ్ళు చేసుకోవడం ద్వారా మేము ఆత్మహత్యలు చేసుకోవాల్సి వస్తుంది, మాకు ఉద్యోగ ఉపాధి అవకాశం లేకుండా పోతుంది, వ్యాపారం చేసుకునేటువంటి ఇది లేకుండా పోతా ఉంది అని చెప్పేసి వాళ్ళు గలమెత్తి స్వర్ణకారులు 20 ఏళ్ళ నుంచి పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ 10 ఏళ్ల కాలంలో 20 మంది ఆ బంగారం తయారు చేసేటువంటిది అది తాగి 20 మంది చచ్చిపోయారు. అక్కడ ఒక ఉద్యమం పుట్టుకొని వచ్చింది. వీళ్ళు నకిలీ వస్తువులు అమ్ముతున్నారని చెప్పేసి మహబూబాబాద్లో ఒక ఉద్యమం పుట్టుకొని వచ్చింది. కోమటోళ్ళందరూ వీళ్ళు వచ్చిన తర్వాత మాకు ఈ దుకాణాలు పెట్టుకునేటువంటిది మొత్తం వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయిందని నాగర్ కర్నూలు, మహబూబ్నగర్ జిల్లా నాగర్ కర్నూలులో రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లాలో కోమటలు కూడా రోడ్లెక్కి పోరాటం చేశారు. సో ఇది ఎప్పటి నుంచో ఉన్నది, మొన్న దాడి చేసిన తర్వాత ఇది పెద్ద ఎత్తున వెలుగులోకి వచ్చిందన్న. నాకు మార్వాడీల పట్ల, గుజరాతీ రాజస్థానీల పట్ల వ్యతిరేకత, వ్యక్తిగత ద్వేషం ఏమీ లేదు. వాళ్ళు ఇక్కడ వ్యాపారాలు పెట్టుకున్నా, ఉద్యోగాలు చేసుకున్నా స్థానికస్తులకు మీరు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని, ప్రభుత్వ రంగంలో ఏ విధంగా అయితే లోకల్ వాళ్ళకే మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలని మన తెలంగాణను తెచ్చుకొని మనం మన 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 పాలన మనం చేసుకుంటా ఉన్నామో అది ప్రైవేట్ రంగం అయినా, ఎందుకంటే ఇక్కడ భూమి మాది, నీళ్లు మేము ఇస్తా ఉన్నాము, మీరు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుంటా ఉన్నారు, అవి మా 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 డబ్బులు, తెలంగాణ ప్రజల డబ్బులు. కానీ మీరు మాత్రం రాజస్థాన్ మార్వాడీలను తీసుకొచ్చి ఒక దుకాణం తర్వాత ఇంకో దుకాణం పెట్టేయడం ద్వారా ఇక్కడ తెలుగు వ్యాపారులందరూ దెబ్బతింటున్నారు అనేటువంటి ప్రశ్నలో కలిగినప్పుడు ఈ ప్రశ్నను సమాజం ముందు పెడితే విపరీతమైనటువంటి స్పందన, అద్భుతమైనటువంటి ఆదరణ దొరుకుతా ఉన్నది మాకు.
శ్యామన్న, మిమ్మల్ని ఒకటి సూటిగా అడుగుతున్నాను. ఈ మార్వాడీస్ ఇప్పుడు వచ్చింది కాదు, 2 ఏళ్ళు 3 ఏళ్ళు కాదు వాళ్ళు వచ్చింది, ఏండ్ల తరబడి ఇక్కడే తెలంగాణలో ఉన్నాము.
చెప్పండి.
ఒకానొక సందర్భంలో ఇక్కడ బేగం బజార్ అనే ఒక మార్కెట్ కూడా ఏకంగా మార్వాడీలు ఏండ్ల తరబడి ఉన్నాము. ఇక్కడ దీన్ని పూడ్చగలిగిన మమ్మల్ని గో బ్యాక్ అంటున్నారు.
అవును,
మేము వెళ్ళిపోయాక దీన్ని పూడ్చగలిగిన క్యాపబిలిటీ వీళ్ళకు ఉన్నదా అంటూ ఏకంగా రాజకీయ పార్టీల నాయకులు కావచ్చు, బండి సంజయ్ లాంటి బీజేపీ నాయకుడు కేంద్ర మంత్రి కావచ్చు, మహేష్ కుమార్ గౌడ్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కావచ్చు, మార్వాడీలను పొమ్మనడానికి వాళ్ళెవరు? మార్వాడీలు ఏండ్ల తరబడి ఇక్కడే ఉన్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు, వాళ్ళు మనలో సగం, మనలో ఒకరిగా ఉంటున్నారు, వాళ్ళని పొమ్మనడానికి అధికారం వీళ్ళకు లేదు అంటూ ఆ రాజకీయ పార్టీల నాయకులు అంటున్న పరిస్థితి.
మేమేం అదే అన్నా, నేను ఏం చెప్తున్నా ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ గారికైనా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారికైనా అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, వ్యక్తులను ఎవరు బొమ్మంటలేదు. 2014 తర్వాత వలసలు పెరిగిపోయాయి గ్రామాలలోకి. నేను ఒక పోస్ట్ రాశాను, గ్రామం తెలంగాణలో రోడ్లు లేనటువంటి గ్రామం ఉందేమో కానీ Marwadi దుకాణం లేనటువంటి గ్రామం లేదు అని అంటే సుమారుగా కొన్ని లక్షల కోట్ల మంది వాస్తవమే కదా, నిజమే కదా, అరే మనం పెట్టుకోవాలి కదా, మనవాడిని మనం పక్కనున్నోడిని అభివృద్ధి చేసుకోవాలి కదా, మార్వాడీలకు ఉన్నటువంటి యూనిటీ తెలంగాణ వ్యాపారులకు లేదు కదా, మనందరం ఐక్యత కావాలి కదా. ఇలాగే పోతే ఇంక 20 ఏళ్ళ తర్వాత, ఓ 30 ఏళ్ళ తర్వాత గతంలో బ్రిటిష్ వాడు వచ్చాడు మనం పాలించిపోయాడు, లేకపోతే ఇంకెవరో మహమ్మదీయులు వచ్చారు, వాడు వచ్చాడు వీడు వచ్చాడు అని చరిత్రలో చెప్పుకున్నట్టు రేపు పొద్దున మార్వాడీలు వచ్చి మనల్ని పాలించిపోయారని చెప్పుకునేటువంటి పరిస్థితి కోసం. కాబట్టి ఇక్కడ రాజకీయ రంగం ఇప్పుడు రాజా సింగ్ అనేటాయన ఇక్కడ పుట్టి పెరిగినవాడు, మేము కాదంటలే, 100 ఏళ్ళ నుంచి ఉన్నారా 150 ఏళ్ళ నుంచి ఉన్నారా అనేది పక్కన పెడితే ఈ నేల కోసం విద్యార్థులు ప్రాణత్యాగం చేసింది ఎవరి కోసం? ఈ రాష్ట్రాన్ని లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి సంపదని, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారాలని గుజరాత్ Marwadi రాజస్థాన్లో చేతులు పెడతానికి మా శ్రీకాంతాచారి చచ్చిపోయింది, మా యాదిరెడ్డి చచ్చిపోయింది, మా బెల్లి లలితక్క ముక్కలైంది, మా రోజు వీరన్న ఈ ప్రశ్నలు లేవనెత్తింది, మా సాకలైలవ దొరలకు భూస్వాములకు నిజాంలకు వ్యతిరేకంగా ఎందుకు కొట్లాడింది? కాబట్టి మా భూమి మాకు కావాలని, మా వ్యాపారం మాకు కావాలని, లేకపోతే మా మా సంపద మేము తినాలని కదా.
తెలంగాణ పోరాటంలో వాళ్ళ పెత్తందారి వ్యవస్థ పైన వాళ్ళపైన పోరాటం చేశారు. కానీ వీళ్ళు మేము బిజినెస్ వ్యాపారాలు చేసుకోవడం వల్ల వీళ్ళ మీద మేము ఎలాంటి పెత్తనాలు చేయట్లేదు, దీనికి మాకు భారతీయులం కామా, భారతదేశంలో ఎక్కడైనా బతికే స్వేచ్ఛ మాకు ఉంటుంది, వీళ్ళు కూడా వేరే చోటుకు వెళ్ళి బ్రతకొచ్చు కదా, అక్కడ వీళ్ళు ఇట్లా ప్రాంతాల మధ్య వ్యక్తుల మధ్య ఇలాంటి ఆఘాతాలను సృష్టించడం ఇది కరెక్టేనా అంటూ వాళ్ళు అంటున్న పరిస్థితి.
ఇప్పుడు దాడి చేసింది ఎవరన్నా ఈ ప్రాంతం వల్ల, పక్క రాష్ట్రం వల్ల దాడి చేసింది పక్క రాష్ట్రం వాళ్ళే కదా. దాడి చేసింది వాళ్ళే, నాకు ఫోన్లు చేసి ధమ్కీలు ఇచ్చేది వాళ్ళే, చంపేస్తామనేది వాళ్ళే. చెవు బాధలు కొట్టి రక్తం ప్రజాస్వామ్య పద్ధతిలో మా నిరసనను మేము తెలియజేసుకుంటామని చెప్పేసి కాల్ ఇచ్చాం మేము, అంతే. అంతే తప్ప మేము ఎవరిపైన దాడులు చేశామా, లేకపోతే మా వాళ్ళు ఎవరిపైన దాడి చేశారా? వాళ్ళే కొడతా ఉన్నారు, వాళ్ళే నకిలీ వస్తువులు అమ్ముతా ఉన్నారు, వాళ్ళే బహిరంగ ప్రదేశంలో కులం పేరుతో తిడతా ఉన్నారు. వాళ్ళు చేసుకుంటూ మమ్మల్ని నిందించడం ఎంతవరకు కరెక్టు?
శ్యామ్, మీ వెనుక ప్రధానంగా మీ వెనుక కొన్ని కమ్యూనిస్టు సంఘాలు, కొంత అవసరం అనుకుంటే ఒకనొక సందర్భంలో బీఆర్ఎస్ టీఆర్ఎస్ కూడా ఉంది అనే ఆరోపణలు వస్తున్నాయి.
కాబట్టి అవునా, నా వెనకాల ఎవ్వరు లేరు. నా వెనకాల ఈ వృత్తులు చేసుకున్నటువంటి కులాల ఏవైతున్నాయో ఆ కులాలు ఉన్నాయి. నా వెనకాల విశ్వకర్మలు ఉన్నారు, నా వెనకాల రజకులు ఉన్నారు, నా వెనకాల మాలమాదిగలు ఉన్నారు, నా వెనకాల బహుజన కులాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పినటువంటి పేర్లు ఏవైతున్నాయో సాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, ఇట్లా యానాది, ముదిరాజు, పద్మశాలి, ఇటువంటి కులాలు ఏవైతున్నాయో వీళ్ళందరూ ఉన్నారు తప్ప
శ్యామ్, బీజేపీ అంటున్నది ఏంటంటే ఇది హిందూ మతం మీద దాడి, గుజరాతీ ప్రధానంగా గుజరాతీ రాష్ట్రాన్ని టార్గెట్ చేయడం, గుజరాతీ మెయిన్ గుజరాతీలు గో బ్యాక్ అనడం, మార్వాడీలు అనడం, ఇది బీజేపీకి సంబంధించి వ్యతిరేకంగా కమ్యూనిస్టులు ఏదో కుట్రపూరితంగా కొంతమందిని ఉసిగొల్పుతున్నారు, వీళ్ళతోటి జరిపిస్తున్నారు అంటున్నారు. ఏమంటారు దీనికి?
అవన్నీ చెప్తాం. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు 20 మంది స్వర్ణకారులు ఆత్మహత్య చేసుకున్నారని చెప్పా. పద్మశాలీలు కానీ లేకపోతే ఇంకా బీసీ ఉత్పత్తి కులాలు ఏవైతున్నాయో వాళ్ళందరూ హిందువులు కాదా సార్? నేనంటే వాళ్ళు చెప్పినట్టు నేను ముస్లింనే అనుకో, క్రైస్తవునే అనుకో, కమ్యూనిస్టునే అనుకో, నేను ఇంకా వాళ్ళని ఎవరు ప్రశ్నించినా వాళ్ళకు దేశద్రోహులను ముద్రేస్తారు కాబట్టి వాళ్ళ దృష్టిలో నేను అదే అనుకో. నేను లేవనెత్తినటువంటి ప్రశ్న కరెక్టా కాదా? ఈ కులాలు ఇప్పుడు ఎవరైతున్నారో ఆ కులాలు హిందువులా కాదా? నిజమైనటువంటి హిందువులు కేవలం గుజరాతులే అని చెప్పేసి తెలంగాణ హిందువుల్ని బీజేపీ అవమానిస్తుందా? ఏమంటారు? కాబట్టి మీకు గుజరాత్లో డబ్బులు ఇస్తా అంటే గుజరాత్లోనే ఓట్లు అడగండి. మీరు గుజరాత్, రాజస్థాన్, మార్వాడీల వైపు ఉంటా అంటే మాకేం బాధ లేదు, వాళ్ళ వైపే ఉండండి. మేము కూడా మేమేమంటున్నాం, వాళ్ళు మా అన్నల తమ్ముళ్ళు లాంటి వాళ్ళే. మేము ప్రభుత్వం ముందు ప్రతిపాదన పెడతా ఉన్నాము స్థానికస్తులకు ఉద్యోగం. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు కూడా ఇలాగే చెప్పారు, మీకు వ్యాపారాలు చేసుకోరాదురా, తింటావుతారు. ఇవాళ గుజరాతీ అధ్యక్షుడు అంటే ఎవడు అంటాడు ఆయన, మీరు తింటావుతారా అంటాడు. ఎంత నాన్ సెన్స్ గా మాట్లాడతాడు ఆయన. మేము తింటావుతామా? ఎందుకు అవుతాం, మాకు చేత కదా. రామప్ప చెరువులు కట్టింది ఎవరు? గోల్కొండ రాళ్ళు మోసింది ఎవరు? చార్మినార్ సున్నం వేసింది ఎవరు? నాగరికత నేర్పించింది ఎవరు? తెలంగాణ వాళ్ళు కాదా? ఇట్లనే ఆంధ్ర వాళ్ళు ఇట్లనే అవమానిస్తే ఉద్యమం ఇంకా ఉవ్వెత్తున లేచింది. కాబట్టి అంటే వీళ్ళు ఏంటంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి మనుషుల్ని కూడా పక్క రాష్ట్రం భావజాలం నింపుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత బిడ్డల మీద ఇటువంటి విషయం చెబుతా ఉన్నారు. నేను ఒక్కటి సూటిగా మీ ఛానల్ వేదికగా నేను ఒకటి క్వశ్చన్ చేస్తా ఉన్నాను అన్న. ఇప్పుడు వీళ్ళు ఇంత భయంకరమైనటువంటి హిందుత్వవాదులని ప్రచారం చేసుకునేటోళ్ళు బాల్ ఠాక్రే, ఇప్పుడు దాదాసాహెబ్ బాల్ ఠాక్రే శివసేన వ్యవస్థాపకుడు, ఆ బతికినంత కాలం ఏ వాదం కోసం బతికాడు? మరాఠీ వాదం కోసము శివాజీ బొమ్మని పెట్టుకొని, ఛత్రపతి శివాజీ మహారాజుని పెట్టుకొని ప్రాంతీయవాదం మరాఠీ వాదం కోసం బతికింది కదా.
మరి మేము తెలంగాణ వాదం కోసం బతికితే తప్ప ఆయన చీల్చిండా మరి హిందువుల సమాజాన్ని? లుంగి అటావో పుంగి బజావో అనే ఉద్యమాలు చేశాడు ఆయన. కాబట్టి మా ఊరు ముఖ్యమా నీ జిల్లా ముఖ్యమా అంటే మా ఊరే ముఖ్యం. నీ జిల్లా ముఖ్యమా నీ రాష్ట్రం ముఖ్యమా అంటే నా జిల్లానే ముఖ్యం. నీ దేశం ముఖ్యమా నీ రాష్ట్రం ముఖ్యమా అంటే నా రాష్ట్రం ముఖ్యం. నీ దేశం ముఖ్యమా వేరే దేశం ముఖ్యమా అంటే నా దేశమే ముఖ్యం కదా. కాబట్టి ఒకదానికి ఒకటి ముడిపడి ఉంటుంది అన్న, అన్నిటినీ మనం మిస్గైడ్ చేసి చూడాల్సినటువంటి అవసరం లేదు. ఇది
మిమ్మల్ని అరెస్ట్ చేశారా పోలీసులు?
అరెస్ట్ అంటే చేశారు, వాళ్ళ కంట్రోల్లోకి తీసుకున్నారు.
అంటే ఏ విషయాలు అడిగారు, ఏమన్నారు, ఏ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేశారు?
అన్నీ ఇప్పుడు ఉంటాయి. ఇప్పుడు కొన్ని చెప్పారు వాళ్ళు, మీ పోరాటం మీరు చేసుకోండి, న్యాయమైన పోరాటం మీరు చేసుకోండి. ఇప్పుడు మీరు నాకు బెదిరింపు కాల్స్ వచ్చాయని చెప్పాను. దాంతోపాటు ఈ కాల్ ఎందుకు చేయాల్సి వచ్చింది, అదే ఈ కాల్ ఇచ్చాను కదా, మనం ఒక కాల్ ఇవ్వడంతో వాళ్ళు నన్ను చేశారు, ఇన్వెస్టిగేషన్ చేసుకున్నారు, వాళ్ళు చేయాల్సినటువంటి వాళ్ళ పని వాళ్ళు.
బెదిరింపు కాల్స్ అంటే వరుసగా వస్తున్నట్టున్నాయి కదా, అంటే రోజు వస్తున్నాయా? రోజు వస్తున్నాయా?
మీరే చూశారు కదా, ఒక గుజరాత్ మార్వాడికి సంబంధించినటువంటి ఒక ముఠా ఏదో రక్షణ పేరుతోని మా అమ్మని తిడతా ఉన్నాడు, నన్ను తిడతా ఉన్నాడు, నువ్వే నా రాష్ట్రంలోకి వచ్చి వాడి భాషను మాట్లాడాలంట, నువ్వెవడరా నన్ను అంటా ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళు ఎవరు చెప్పండి? మా రాష్ట్రానికి బతకడానికి వచ్చిన వాళ్ళు బతకడానికి ఉండకుండా మేము తెలంగాణ ఉద్యమం చేసిన వాళ్ళం, రోజు పొద్దున్న లేస్తే దళిత బహుజన ఉద్యమాలలో పనిచేసేటోళ్ళం, ప్రతి సామాజిక అంశం మీద ప్రభుత్వాలతో కొట్లాడేటోళ్ళం, ప్రజల్ని చైతన్యం చేసేటోళ్ళం. మరి వాళ్ళది సంఘ పరివర్తనలో ఏంది వాళ్ళ పాత్ర? వాళ్ళు వచ్చి నువ్వెవడరా అని నన్ను అంటారు, వాట్సాప్లలో కత్తులు పెడతారు, ఫోన్లు చేసి ధమ్కీలు ఇస్తారు. ఈ ధమ్కీలకు గిమ్కీలకు భయపడేటోళ్ళం కాదు.
ఫైనల్ గా అంతిమంగా ఏం చెప్పదలుచుకున్నారు Telangana Shyam?
నేను ఒక్కటే చెప్పదలుచుకుంటున్నాను, ఈ ఉద్యమాన్ని తప్పుదోవ పట్టించడం కోసం రకరకాల శక్తులన్నీ ఏదేదో బురదలేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది మా ప్రాంత కులాలకు సంబంధించినటువంటి విషయం, మా ప్రాంతంలో తెలంగాణ వ్యాపారులకు సంబంధించినటువంటి విషయం, ఇది స్వర్ణకారులు లాంటి వాళ్ళ పంచవృత్తులకు సంబంధించినటువంటి విషయం. ఇక్కడ ప్రతి కార్పొరేషన్ నిధులు ఇచ్చి ప్రభుత్వాలు ఇక్కడ స్థానిక వ్యాపారుల్ని ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉందని, లేకపోతే ప్రాంతేతరుడు ఇక్కడ వ్యాపారం పెట్టుకుంటే 80% ఉద్యోగ ఉపాధి అవకాశాలు ప్రాంతం వాడికి కలిగించాలని అనేటువంటి ఉద్యమాన్ని మేము చేయబోతా ఉన్నాం. సో మీ ఛానల్ వేదికగా ప్రజలకు కూడా మా అందరికీ మద్దతు తెలపవలసిందిగా మేము కోరుతా ఉన్నాం అన్న. అంతే తప్ప వ్యక్తిగతంగా మాకు ఎవరి పట్ల కోపం లేదు, ద్వేషం లేదు. ఇంతవరకు మేము ఎవరిని తిట్టిన వాళ్ళం కాదు, కొట్టిన వాళ్ళం కాదు. దయచేసి Marwadi అన్నలారా, మమ్మల్ని చంపుతా అంటే చంపుకోండి, కానీ ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. మీరు పొడుస్తా చంపుతా నరుకుతా అని మాత్రం బెదిరింపులు చేయకండి. మా జాతి బిడ్డల్ని కులం పేరుతో దూషించి కొట్టకండి. అన్నల తమ్ముళ్ళ కలిసి
ఒక్కటి శ్యామ్ నేను చివరిగా అడుగుతాను, ఒక్కటి, మీరు బెదిరించట్లేదు, మేము పొమ్మనట్లేదు, మేము వ్యక్తులకు కాదంటున్నా, కానీ చాలా తీవ్ర రూపంలో ఒక పాటలు కూడా తయారు చేసి పాటలు రాసి పాడి మాకు ఇబ్బంది కలిగిస్తే పాటలు పాడుతున్నారు అనేది కూడా మీ ఎలిగేషన్ ఉంది.
అవును, అంటే ఇప్పుడు పాడినటువంటి కవికి ఏమనిపించిందో, రాసిన రచయిత వేరు, పాడిన కవి వేరు. అది ఇప్పుడు నేను పాడినోని కాదు, రాసినోని కాదు. నేనేమంటున్నానంటే ఒకవేళ నిజంగా పాటతోనే మీకు అంత అభ్యంతరం ఉంటే కనుక ఖండించండి, తప్పులేదు. కానీ పాట పాడినందుకే మేము ఇలా ఈ ఉద్యమం తప్పు అని అంటే ఇంతకంటే అద్భుతమైనటువంటి పాటలు అయ్యోనివా నువ్వు అవ్వోనివా అనేటువంటి మీ జిల్లేడమ్మ జిట్ట బర్రె జనగలై కూర్చున్నారు, పొమ్మంటే పోవేందిరా పోరావో ఆంధ్రదొర, లేకపోతే ఖమ్మం జిల్లా రెడ్డోడైనా కృష్ణోడైనా ఎవడైతే ఏందిరా, ఎన్ని పాటలు పాడాం. వాళ్ళు ఏమన్నా ఉద్యమాన్ని బలపరచడం కోసం అంతే తప్ప ఇక్కడ ఆంధ్ర అన్నలు అద్భుతంగా వ్యాపారాలు చేసుకోవట్లేదా, మనతో పాటు కలిసి బతకట్లేదా, జీవించట్లేదా, మన పండుగని గౌరవించట్లేదా, మన బతుకమ్మ ఆడట్లేదా, బోనాలు ఎత్తుకోవట్లేదా, లేకపోతే అన్నదమ్ముల కలిసి ఉండలేమా? మీరు పంచాయతీలు పెట్టుకుంటూ ఆధిపత్యం చెలాయిస్తూ ఇది కరెక్ట్ అయినటువంటిది కాదన్న. వీళ్ళు వాదించేటువంటి వాదన కరెక్ట్ అయినటువంటిది కాదు. ఎవరికైనా రాసుకునేటువంటి స్వేచ్ఛ ఉన్నది, పాడుకునేటువంటి స్వేచ్ఛ ఉన్నది. రాసేటువంటి దాంట్లో రాసినటువంటి దాంట్లో మీకు ఏదైనా చిన్న చిన్న పొరపాటు ఉంటే కరెక్షన్ చేసుకోండి అని చెప్పండి, అంతే తప్ప కానీ ఇప్పుడు మీరు చెప్పండి, మేము ఫైనల్గా ఒకటే అంటున్నాం, ఈ ప్రాంతంలో మీరు ఈ 80% ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ ప్రాంతం వల్ల కలిగిస్తారా కలిగిస్తారా? మీరు ఇంకా రాజస్థాన్ నుంచి వలసలు ఒక్క ఆయన వస్తే పాపం మళ్ళీ ఇంకొక ఆయన ఎందుకు పిలుస్తూ ఉన్నారు? మీరు బతుకుతా ఉన్నారు కదా, మంచిగానే ఉన్నారు కదా. మీకు నిజంగా ఈ ప్రాంతంలో ప్రజలు మీ దుకాణంలో కొంటేనే కదా మీ దగ్గర డబ్బులు జమ అయినాయి. అలాంటప్పుడు ఏం చేయాలి? ఈ ప్రాంత బిడ్డకు ఒక వ్యాపారం పెట్టించు, ఆ ఊర్లో ఉన్నటువంటి ఆయనకు వ్యాపారం పెట్టించు. రాజస్థాన్ ఆయననో Marwadi ఆయననో గుజరాత్ ఆయననో ఎందుకు తీసుకొస్తా ఉన్నావు కదా? ఇటువంటివి ఉన్నాయన్న. కాబట్టి ఇది నా ఒక్కడి నిర్ణయం కాదు, ఈ తెలంగాణ కోట్లాది మంది ప్రజల నిర్ణయం. మేము అంటే ఇప్పుడే కదా ఉద్యమం మొదలుపెట్టింది, చెప్తామన్న చెప్తాము, ఇంకా మేము ఏమంటాం చెప్తాం, తప్పకుండా చెప్తాం. మీ దృష్టికి వస్తాయి కదా రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజన మేధావులు, తెలంగాణ వాదులు, ప్రజాస్వామ్యవాదులు అందరూ మా వెనకాలనే ఉన్నారు.
Right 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 right. Thank you Shyam.